Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. శ్రీరామకృష్ణ గృహస్థ భక్తులలో యోగిన్మా ఒకరు. శ్రీ శారదాదేవి యోగిన్మా గృహకృత్యాలలోనే కాకుండా ఆధ్యాత్మిక విషయాలలోనూ ఒకరినొకరు సంప్రదించుకునేవారు. ఒకసారి ఓ పెద్దాయన తనకు మంత్రోపదేశం ప్రసాదించమని, దీవించమని మాతృదేవిని కోరాడు. అందుకు అమ్మ అంగీకరించారు. కానీ మంత్రోపదేశానికి వచ్చినప్పుడు అతనిని మాతృదేవి కొన్ని ప్రశ్నలు అడిగారు. అతడికి శ్రీరామకృష్ణుల దివ్యత్వం గురించి సంశయాలున్నాయని మాతృదేవి గ్రహించారు. దాంతో మాతృదేవి కలత చెంది ఆదుర్దాగా యోగిన్మా దగ్గరకు వెళ్ళి, యోగిన్, నేనేం చేయాలి? వచ్చిన వ్యక్తికి గురుదేవులపై గురిలేదు అని అన్నారు. యోగిన్మా తక్షణమే, సరేనమ్మా, మరేం ఫర్వాలేదు, మీరిచ్చే మంత్రానికి సకాలంలో అతడిని మార్చే శక్తి ఉంది, కలత చెందక అతడికి మంత్రోపదేశం చేయండి అని అంటుంది. మాతృదేవి ఆ విధంగానే ఆ వ్యక్తికి మంత్రోపదేశం చేశారు. అనతి కాలంలోనే యోగిన్మా సలహా, జోస్యం ఫలించి ఆ వ్యక్తి శ్రీరామకృష్ణుల భక్తుడవుతాడు. యోగిన్మా మాతృదేవికి అతి సన్నిహితురాలే అయినప్పటికీ ఒకానొక సందర్భంలో మాతృదేవి దివ్యత్వం గురించి ఆమెకు సంశయం తలెత్తుతుంది. అనుమానం పెనుభూతం లాంటిది కదా. ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందుతున్న సాధకుడి మనస్సు అప్పుడప్పుడు ఊగిసలాటకు గురవుతుంది. ఆ విధంగా యోగిన్మా మనస్సు కూడా ఊగిసలాటకు గురై తనలో తాను మూర్తిభవించిన పరిత్యాగమే శ్రీరామకృష్ణులు. కానీ మాతృదేవి తన తమ్ముళ్ళు, మరదళ్ళు, మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు ఆలోచనలతో రోజూ తలమునకలవుతున్నారు అని అనుకుంటుంది. అయితే ఆధ్యాత్మిక జీవితమంటే నిరంతర మానసిక యుద్ధం. గీతాచార్యుడు యోగో నిర్విణ్ణ చేతస అంటాడు. అంటే ఉత్సాహం కోల్పోకుండా భగవంతుడితో సంబంధం కలిగి ఉండటం. ఈ క్రమంలో ఎంతటి వారికైనా అప్పుడప్పుడు మనస్సు ఊగిసలాడుతుంది. యోగిన్మా విషయంలో కూడా అదే జరిగింది. భక్తుడి సందేహాలను తీర్చడమే భగవంతుడి కార్యం కాబట్టి ఆ భగవంతుడే ఇలా అభయమిచ్చాడు. మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. భగవద్గీత పన్నెండు ఎనిమిది. నాయందే మనస్సును స్థిరంగా నిలిపి బుద్ధిని లీనం చేసి నిత్యం నా లీలలనే స్మరించుకుంటూ నివసించేవారు ఆధ్యాత్మికంగా ఊర్ధ్వదిశగా వెళతారు. దీనిలో ఎలాంటి సంశయమూ లేదు.
ఈ విధంగా నిత్యం భగవంతుని స్మరించే యోగిన్మాను కూడా పైమెట్టుకు ఎక్కించటానికి ఆమెకు కలిగిన ఊగిసలాటను శ్రీరామకృష్ణులు మాతృదేవి ఒడిని చేర్చే ఊయలగా ఏ విధంగా మలిచారో చూద్దాం. ఒకరోజు యోగిన్మా గంగాతీరంలో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు శ్రీరామకృష్ణులు ప్రత్యక్షమై, గంగాజలంలో ఏం కొట్టుకుని వస్తున్నదో చూశావా అని అడిగారు. అప్పుడే పుట్టిన శిశువు మృతదేహం నీళ్లలో కొట్టుకుని రావడం యోగిన్మా కంటపడింది. అదే సమయంలో గంగా నదీమ తల్లిని అనేకులు పూజించడం కూడా చూసింది. వెంటనే శ్రీరామకృష్ణులు, గంగను ఏదైనా అపవిత్రం చేయగలదా? ఆమెను మాతృదేవిని కూడా అదేవిధంగా పరిగణించు. ఎన్నడూ ఆమెను సంశయించవద్దు. తన శరీరాన్ని చూపిస్తూ ఇది తాము, ఆమె అభిన్నం అని పలికి అంతర్ధానమయ్యారు. వెంటనే యోగిన్మా మాతృదేవి వద్దకు పరుగెత్తుకు వెళ్ళి జరిగిందంతా చెప్పి క్షమాపణ కోరింది. మాతృదేవి చిరునవ్వులు చిందిస్తూ యోగిన్మాను గుండెలకు హత్తుకుని స్వాంతనపరుస్తుంది. ఈ విధంగా ఊగిసలాడిన మనస్సు యోగిన్మాకు ఊయల కాగా మనకు రాబోయే తరాలకు జోలపాటయింది ఈ దివ్య లీలాఘట్టం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.